అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం, ఇంటర్నేషనల్ మదర్ టంగ్ డే, అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. మన ఆంధ్ర రాష్ట్ర మాతృభాష దినోత్సవం కాదు, అంతర్జాతీయ అంటే ప్రపంచం మొత్తం.
ఇచ్చిన మందులు వాడడం వల్ల బాగానే ఉంది, కానీ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావన్న బెంగ తప్ప మాకు ఇంకొకటి లేదు.
నేను ఇక్కడున్నానని మాటే కానీ నా మనసంతా మన ఇంట్లోనే ఉంది నాన్న.
పర్వాలేదు తల్లి, పెళ్లి ఆడపిల్లలు కన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఈ బాధ తప్పేదే కాదు.
ఊరుకోండి నాన్న, మీ అల్లుడు గారిని అడిగి ఒక వారం వచ్చేస్తా మీ కాడికి.
అవును, అడగడం మర్చిపోయాను. అల్లుడు గారు ఎలా ఉన్నారు? నిన్ను బాగా చూసుకుంటున్నారా?
బాగానే ఉన్నారు నాన్న, నన్ను బాగా చూసుకుంటున్నారు.
ఇంకొకటి లేదు తల్లి, నువ్వు ఎప్పుడెప్పుడు తీపి కబురు చెప్తావా అని వెయిట్ చేస్తూ.
అరే, గురువు గారు వచ్చే సమయం అయింది. మనమందరం నదికి వెళ్ళి స్నానం ఆచరిద్దామా? అరే, నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి కదరా.
చల్లగా ఉన్నాయి.
ఓం సూర్యాయ నమస్కారాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః.
అరే, గురుగారు వచ్చే సమయం అయింది, మనందరం ఆశ్రమానికి వెళ్దామా?
అలాగే స్వామి.
ఈరోజు చెప్పబోయే పురాణ విశేషం మీకు తెలుసా?
తెలియదు స్వామి.
తెలియని వాళ్ళకు చెప్పినా ఒకటి, చెప్పకోకుండా ఒకటే. వెళ్ళండి.
గురువుగారు ఏంట్రా, గురువుగారు శిష్యుల గురించి ఎన్నెన్నో చెప్పారు, వీళ్ళు మాత్రం ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు. రేపు కూడా ఉంది కదా, రేపు చూద్దాం.
సభకు నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయే పురాణం మీకు తెలుసా?
తెలియదంటే ఏ ఆపద ముంచుకొస్తుందో ఏమో, తెలుసని చెప్పండి.
తెలిసిన వాళ్ళకు నేనెందుకు చెప్పడం, పోండి.
మూడవ రోజు పురాణ కాలక్షేపం.
సభకు నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయే పురాణం మీకు తెలుసా?
తెలుసు అంటే ఒక స్వామి వెళ్ళిపోయారు, తెలియదంటే ఇంకొక స్వామి తెలుసు. తెలుసు తెలియదని చెప్పండి. తెలుసు తెలియదు స్వామి.
ఇందులో ఏముంది? తెలిసిన వారే తెలియని వానికి చెప్పండి, తెలియని వారే తెలిసిన వారితో చెప్పించుకొని నేర్చుకోండి. అంతేగా, దీనికి నేనెందుకు? వెళ్ళండి ఇక్కడ నుంచి.
దుష్యంత మహారాజా, నేను నీ భార్య శకుంతలని.
నీవు ఎవరు? ఇంతకు ముందెప్పుడు నేను నిన్ను చూడలేదే.
నేను నీ భార్యని. మహారాజులైన మీరు ఇలా మాట్లాడడం తగునా?
ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నేను నీ భార్యని అంటున్నా కదా, ఎందుకు నమ్మడం లేదు?
మహారాజునైనా నేనెక్కడా? ఆశ్రమంలో ఉండే నీవెక్కడా? నీ పుత్రుడెక్కడా?
పంచభూతాలారా, మీరైనా మహారాజు గారికి గతాన్ని గుర్తు చేసి నాకు న్యాయం జరిగేలా చేయండి.
పంచభూతాలు రాజుగారికి గతం గుర్తు చేసిన తర్వాత. శకుంతల, హాయ్, నేను బాగున్నా, నువ్వెలా ఉన్నావు? నేను బాగున్నాను. సెలవులలో నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నేను మా కుటుంబంతో కలిసి యాగంటి క్షేత్రం చూడడానికి వెళ్ళాను. యాగంటి క్షేత్రంలో ఏమిటి ప్రత్యేకత? యాగంటి కర్నూలు జిల్లా.